హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్ 4వ తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇది ఏమిటంటే ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇది మనకు గురువారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది. ఎందుకంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే కోరల పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు ఏమిటంటే చక్కగా ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజు కొన్ని నియమాలను పాటించాలి. ఎందుకంటే లక్ష్మీవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే ఎనలేని సంపదను మీకు సమకూరుస్తుందని చెప్పవచ్చు. ఈ పౌర్ణమి పవిత్రమైనది కాబట్టి ఈ 100 సంవత్సరాల తర్వాత ఈ పౌర్ణమి ఏర్పడుతుంది. 100 సంవత్సరాల తర్వాత వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి ఎవరైతే ఈ వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వారి యొక్క సుడి తిరుగుతుంది. ఇంకా అలాగే ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం కూడా పడుతుందని చెప్పవచ్చు. ఈ వస్తువుల వలన మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఈ వస్తువులకు అతీత శక్తి ఉంటుంది. ఈ వస్తువులు శక్తివంతమైనవి. ఈ వస్తువులు మన యొక్క సుడిని తిప్పుతాయి. మనకు ఉండే దురదృష్టాలను తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. నార్మల్గా చెప్పాలి అంటే పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. ప్రతి పౌర్ణమి కూడా ఏంటంటే ఆ తల్లికి ఇష్టరకంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏమిటంటే మనకు లక్ష్మీవారంతో కలిసి పౌర్ణమి వస్తుంది. చాలా శక్తివంతమైనది. 100 ఏళ్ల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు అనమాట. ఈరోజు ఏంటంటే ఒక చిన్న వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్న మీ సుడి తిరిగి ఎంతలా తిరుగుతుందంటే అంతలా తిరిగిపోతుందనమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఈ పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. అలానే వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత పూజ గదిలో శుచిగా అంటే శుచిగా స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపును వేసుకోండి. అలా వేసేసి స్నానం చేసి ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని చక్కగా క్లీన్ చేయండి. అలా చేసిన తర్వాత ఈరోజు ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రని పుష్పాలతో అలంకరణ చేసి ఆ తర్వాత ఆవు నేతితో ఒక దీపం పెట్టండి. ఆవు నెయ్యి దీపం చాలా శ్రేయస్కరం కాబట్టి ఈరోజు ముఖ్యంగా పౌర్ణమి రోజు ఆవు నేతితో దీపం పెడితే చాలా మంచిది. ఎందుకు అంటే శక్తివంతమైన రోజు ఈరోజు చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది.
పౌర్ణమి ఏంటంటే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తుంది. ఆవునేతితో కనుక దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. అలా పూజించిన తర్వాత ఇప్పుడు చెప్పే వస్తువులతో అంటే యాలకులు తెచ్చుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున యాలకులు ఇంటికి కొని తెచ్చుకుంటారు కదా. ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత అందులో నుండి 21 యాలకులను తీసుకోండి. ఒక పసుపు రంగు తాడు తీసుకుని అంటే దారం తీసుకోండి. అలా తీసుకున్న ఈ యొక్క యాలకులు ఉన్నాయి కదా, 21 యాలకులు, వీటితో మాలను చేయండి. ఆ మాలను చేసేసి అమ్మవారికి సమర్పించండి. అలా యాలకులు దండ వేసి అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించిన యాలకుల మాలలు అమ్మవారికి సమర్పించిన తర్వాత దాన్ని తీసేసి మీరు బీరువాలో దాచుకోండి. బీరువాలో భద్రపరుచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మన సొంతమవుతుంది. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ విధంగా చేయటం వలన మన జాతకం మారిపోతుంది, మన జీవితం మారుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా యాలకులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా పరిహారం అనేది చేయండి. ఈ యొక్క పరిహారం ఏమిటంటే మన లైఫ్లో ఉండే కొన్ని సమస్యలను తీసివేయడానికి కూడా ఉపయోగపడతాయి. ఇలా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసిన వారు తప్పకుండా కుబేరులుగా అవుతారని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. అందుకే ఏమిటంటే ఇది ఒకటి ఇలా పాటించండి. ఇక తర్వాత ఏమిటంటే యాలకులు తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి దీపం పెడతాం కదా, ఆ లక్ష్మీదేవి అలా దీపం పెట్టిన తర్వాత దీపంలో ఒక యాలకను వేసి చక్కగా నిగనిగలాడే యాలకను తీసుకొని దీపంలో వేయండి. ఇలా వేసుకొని మనం ఏంటంటే చక్కగా ఏదైనా సరే మన సమస్య చెప్పుకోవడం ఇలాంటివి చేస్తే అవి త్వరగా తీరే అవకాశం ఉంటుంది. తొందరగా ఏమిటంటే అవి తీరిపోతాయి. 2 యాలకులు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకొని ఆ తర్వాత యాలకులను తీసుకొని మీ జేబులో పెట్టుకోవచ్చు. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి యాలకులను తెచ్చుకోండి, ఖచ్చితంగా పరిహారం చేయండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక వస్తువు తెచ్చుకోండి.
అత్తరండి. అత్తరు ఏంటంటే అతీత శక్తివంతమైనది, చాలా పవిత్రమైనదని చెప్పవచ్చు. అత్తరు మంచి వాసన కలిగి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే అత్తరును ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితం మారుతుంది. అలానే లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగుతో మీ ఇంటికి వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యాలు ఇస్తుంది. అత్తరుకు అంతటి శక్తి ఉంటుంది. అత్తరు గురించి ఇప్పటివరకు చాలామందికి తెలియదు, కానీ అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ ఉండే అత్తరును ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని పౌర్ణమి రోజున ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు చిలకరించడం, అలానే నీళ్ళల్లో కలిపి చిలకరించుకోవడం, గుమ్మం దగ్గర లేదంటే ఇంట్లో చిలకరించడం, బీరువా దగ్గర చిలకరించడం, ఇలా చేస్తే మంచిది. ఎక్కువగా తీసుకోకండి. అవి 2 చుక్కలకి మంచి వాసన వస్తుంది. అంటే చాలా ఎక్కువగా వాసన వస్తుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా తీసుకొని ఈ పనిని చేయండి, సరిపోతుంది. ఇక మీకు మంచి జరుగుతుంది. బీరువాలో కూడా అత్తరు చిలకరించడం వలన ధనం అనేది మన దగ్గరే ఉంటుంది, సంపాదన అనేది పెరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అత్తరిని తెచ్చుకోండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి అందరికీ తెలిసిందే కదండి. రాళ్ళ ఉప్పు చాలా శక్తివంతమైనది. అందుకే రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అదేనండి రాక్ సాల్ట్, దొడ్డుప్పు, గల్లులుప్పు అంటారు కదా. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. మన ప్రాంతానికి తగినట్లుగా మనం గల్లులుప్పు అనుకుంటాం, రాళ్ళుప్పు అని అనుకుంటాం, దొడ్డుప్పు అంటారు. కొంతమంది ఏంటంటే ఈ ఉప్పును ఇంటికి తెచ్చుకోండి. అదేంటంటే మనకు ప్రతి పౌర్ణమికి అమావాస్యకు తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే ఇది ఇంటికి తెచ్చుకుంటే దాంతోపాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనకి అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పవచ్చు. కాబట్టి రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకొని పరిహారాలు చేయండి. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు మీరు ఉప్పు దీపం కూడా పెట్టవచ్చు. ఉప్పు దీపం పెట్టడంతో పాటు ఇంకోటి, ఉప్పులో మనం అంటే ఒక బౌల్లో ఉప్పును పోసి అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టేసి ఆ తర్వాత దాన్ని తీసేసి మనము డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకుంటే సంపాదన తగ్గకుండా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా ప్రయత్నించండి. బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్టులోకి వెళ్తుంది. బీరువాలో ఏది పెట్టినా కానీ నిల్వ ఉండటం లేదు. అలాంటి వాళ్ళు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో ఉప్పుని పోసి అందులో కొంచెం కుంకుమ పోసి 2 లవంగాలను వేసి బీరువా దగ్గర పెట్టండి. ఇలా పెడితే బీరువాలో పెట్టింది ప్రతిదీ కూడా మన దగ్గరే ఉంటుంది. ఎక్కువగా వృధా ఖర్చులు కావు, డబ్బు కూడా కావచ్చు. తాకట్లోకి ఎక్కువగా బంగారం అనేది వెళ్లకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఈ పరిహారం కూడా మీరు ఆచరించండి. అలానే ఇంకోటి, పౌర్ణమి రోజు ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే, చిన్న చిన్న అంటే పనులను చేసుకుంటే మంచిది, మంచి రిజల్ట్ వస్తుంది. ఉప్పుతో మీరు ఏం చేసుకున్నా కానీ బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉప్పు చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పుట్టింది కూడా ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుంచి వస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయని మనకు శాస్త్రాలు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఉప్పును తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఇక దాంతోపాటు ఈరోజు చెప్పాలి అంటే ముఖ్యంగా తీపి పదార్థం అమ్మవారికి పాలు కానీ, పాలతో కాచిన నైవేద్యం కానీ అమ్మవారికి సమర్పించాలి. అలానే ఈరోజు ప్రత్యేకించి మీరు బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఏమిటంటే కనుక బంగారంతో సమానమైనది. పంచదార అమ్మవారికి ఇష్టం. తీపి పదార్థాలు కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతుంది. మనకేంటంటే ఎప్పుడూ కూడా చెడు వార్తలు, చేదు వార్తలే మనం వింటూ ఉంటాము. చాలా వరకు కూడా లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా అనుకుంటారు కదా, అలాంటి వారు ఇలాంటి వస్తువులను పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచిదన్నమాట. అలా తెచ్చుకొని మీరు మీ పూజ గదిలో పెట్టుకోండి. డైరెక్ట్గా తెచ్చేసి వాటిని ఉపయోగించకండి. కొంచెం సేపు మీ పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత వాటిని మీ ఇష్టానికి ఉపయోగించుకోవచ్చు. మీకు నచ్చిన వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా తెచ్చుకోమని చెప్పట్లేదు. ఏదైతే మీకు అవసరం ఉంటుందో అవే తెచ్చుకోవాలి. కనీసం ఒక 2 వస్తువులు తెచ్చుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ధనియాలు కూడా తెచ్చుకుంటే మంచిదండి. ధనియాలు కూడా బంగారంతో సమానమని చెబుతూ ఉంటారు కొన్ని రాష్ట్రాల్లో. కాబట్టి ధనియాలు మనం కొద్దిగా అయినా సరే, మనం ఒక పావు కేజీ సగమైనా సరే తెచ్చుకోవడం వలన మంచి జరుగుతుంది. అందుకే ధనియాలను తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ధనియాలను కొద్దిగా పావు స్పూన్, అర స్పూన్ ఇలా తీసుకోండి. అలా తీసుకొని ఆ స్పూన్ ఇలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు అనుకుంటారు కొంతమంది. వాళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పే విధంగా చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది మీరు తెలుసుకోండి. ఒక అర స్పూన్ ధనియాలు తీసుకోండి. తీసుకొని అమ్మవారి నామాన్ని తలుచుకోండి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఆ తల్లి మాకు కటాక్షాన్ని ఇవ్వాలి అన్నట్లుగా సంకల్పం చెప్పుకొని ఆ ధనియాలను వేప చెట్టు దగ్గర పడేయండి. పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా అంటే 100కు 100% లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితం మారుతుంది. వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. దైవానుగ్రహం లేక కొంతమంది బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు. అలాంటి వారికి ఏంటంటే దైవానుగ్రహం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ ధనియాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కాబట్టి ధనియాలతో మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేయండి. ఇందులో మనం ఇన్ని వస్తువులను చెప్పుకున్నాం కదా, అన్నీ కూడా ఏమిటంటే తెచ్చుకోకండి. మీకు ఏది ఇష్టం అదే తెచ్చుకోండి. ఇందులో మీరు ఏంటంటే ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించే వస్తువుల్లో అత్యంత శక్తివంతమైనది, అత్యంత పవిత్రతను కలిగి ఉన్న వస్తువుల్లో ఈ వస్తువు ఒకటి. అది వినండి, పసుపు ఆవాలు అన్నమాట. పసుపు ఆవాలు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. పసుపు ఆవాలు చాలా పవర్ని కలిగి ఉంటాయి. మనకేంటంటే పసుపు ఆవాలంటే ఏంటో కూడా కొంతమందికి తెలియదు. నిజం చెప్పాలంటే మీరు ఎక్కడైనా మీకు దొరుకుతాయండి, ఎక్కడైనా మనకు ఇవి కనిపిస్తూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. కాబట్టి పసుపు ఆవాలని కొన్నైనా సరే మనం కొద్దిగా అయినా సరే ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇలా తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే మనకు అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి రోజు పసుపు ఆవాలని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇవి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో సంవత్సరం తర్వాత కూడా అలాగే ఉంటాయి. వీటికి పురుగు పట్టదు, ఇవి పాడవు, అలానే చెక్కు చెదరవు. అలాగే వచ్చేసి ఇవి లక్ష్మీ కారకంగా భావిస్తారు. కాబట్టి ఈ పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోండి. కొంతమంది నల్లటి ఆవాలు మాత్రమే తెచ్చుకుంటారు, కొంతమందికి పసుపు ఆవాల గురించి తెలియదు. కాబట్టి పసుపు ఆవాలు గుప్పుడైనా సరే తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒక గుప్పెడు ఆవాలైనా సరే పసుపు ఆవాలను ఇంటికి తెచ్చుకొని ఏదో ఒక రకంగా తెచ్చుకొని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇక మీకు తిరిగి ఉండదు. ఈ వస్తువులు ఈరోజు ముఖ్యంగా తెచ్చుకోవడం వలన మంచి అనేది జరుగుతుంది. మీ ఇంట్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరుతాయి, అద్భుతంగా మీ లైఫ్ ఉంటుంది. మీ జీవితంలో మరెన్నో సంతోషాలను చూడగలుగుతారు, దురదృష్టాన్ని పోగొట్టుకోగలుగుతారు, అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోగలుగుతారు. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. పౌర్ణమి రోజున ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకు 100% మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మీకు నచ్చిన మీకు ఇష్టమైన వస్తువులు రెండు తెచ్చుకోండి. మనం చెప్పిన వస్తువుల నుంచి తెచ్చుకోవాలి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టకుండా మీరు వాడితే పెద్దగా ఫలితాలు రావు. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టి తర్వాత పరిహారాలు కానీ వంటల్లోకి కానీ వాడుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.